Birthday gift ఏం కావాలరా?
Girl friend.
Ritu, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి.
ఓకే.
ఇది డెలివరీ చూస్తాను.
సరే నాని రా.
Peter, nice boy and girl alone here. Good deal. Come fast.
ఏంటి అక్క ఇంకా రాలేదు?
వస్తుందిలేరా, అంత కంగారేంటి?
నాని, రితు, నాని, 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 ప్రభా, ప్రభా, మా నాని రితు కనిపించట్లేదు.
ఏమైంది?
నువ్వుగానే చూసావా? నీకు ఫేస్ రీడింగ్ తెలుసు కదా, వాడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. ఇదిగో వీడే, ఈరోజు వాడి బర్త్డే. అదిగో అక్కడే వాళ్ళిద్దరిని వెయిట్ చేయమని చెప్పాను. ప్లీజ్ ప్రభా చెప్పవా?
Hey, come on, move fast. Come on, hurry up.
Oh, sorry boss, sorry boss.
Hey man, what your foot man?
Sorry, sorry.
What boy, sorry.
Hey man, you stop.
What?
Hey you, stop there. Hey!
Shit! Come on! Hey, gents!
Where is the boy?
Please. I, I tell you.
Where is the boy?
I tell you.
<laughs>
నవ్వకరా, నువ్వు మాకు చెప్పిందేంటి, చేసిందేంటి?
ఆఖరికి మీ నాన్న మీద ఒట్టేసి కూడా మమ్మల్ని మోసం చేస్తావా?
నో, నేను ఇంకా ఆ అవుట్కే కట్టుబడి ఉన్నాను. ఆ అమ్మాయి కాదు, ఆ పొజిషన్లో ఏ అమ్మాయి ఉన్నా సరే అలాగే హెల్ప్ చేసి ఉండేవాడిని.
కర్మరా బాబు, వీడితో పెట్టుకుంటే మనం ఇండియా తిరిగి వెళ్ళినట్టే.
ఏంట్రా వాగుతున్నావు? Stop it! ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
రేపటి నుంచి నువ్వు మాతో రావాలి.
ఓకే.
Me me beautiful.
ఏయ్ ఏయ్,
ఏంటిది?
మీ పాస్పోర్ట్లు, ఫ్లైట్ టికెట్స్. మీరు వెంటనే ఇండియా వెళ్ళిపోండి.
ఏంటి సార్ సడన్గా ఏమైంది?
ఏమైందో నీకు తెలీదా? నేను మీకు ముందే చెప్పాను, ఇక్కడ అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని. నువ్వు నందిని ప్రేమించావు. అసలు నందిని ఎవరో తెలుసా? టెక్సాస్లో ఉన్న నా ఫ్రెండ్ కూతురు. నా మీద నమ్మకంతో వాడు ఆ అమ్మాయి బాధ్యతను నాకు అప్పగించాడు. నువ్వు నందిని ప్రేమించావన్న విషయం వాడికి తెలిస్తే నిన్నే కాదు నన్ను కూడా షూట్ చేసి పారేస్తాడు. అందుకే మీరు ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సార్
చెప్పే చెప్పే ప్రభా, నన్ను లవ్ చేస్తున్నానని చెప్పే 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 ప్రభా, చెప్పు.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను నందిని లవ్ చేయడం ఏంటి సార్? అది పెద్ద లూజ్ సార్, లూజ్. మ్యూజిక్ పిచ్చిది, అందుకే మా వెనకాల తిరిగింది. అయినా మేము ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించడానికి సార్, లవ్ చేయడానికి కాదు. మీరే అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నారు సార్.
Stop it! ఈ కహాని నాకు చెప్పదు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్ నేను చెప్పేది ఒకసారి వినండి సార్. మాకు టూ డేస్ అండి, జస్ట్ టూ డేస్. మేము అనుకుని సంపాదించి వెళ్ళిపోతాం. కాస్త మీకు కొంత డబ్బు కూడా ఇస్తాం
ఇప్పుడు నాకు కావాల్సింది డబ్బు కాదమ్మా, నా ప్రాణాలు. మీరు వెంటనే బయలుదేరండి.
సార్. అలా సడన్గా అలా చెప్తే sir.
Shut up and get lost.
అదేంట్రా, నందిని ప్రేమించావు కదా, అంత ఘోరంగా మాట్లాడావంటే?
అంతకంటే ఘోరంగా మీరు నాతో ఒట్టించుకోలేదా?
సారీరా, ఆ బూచిగాడికి భయపడి.
నాతో ఒట్టించుకున్నారు. రే అది కామెడీ పీస్ రా. నందినికి I love you చెప్పకూడదు అన్నారని తనతో చెప్పించుకుందాం అనుకున్నాను. నందినికి మనసులో ఆల్రెడీ నా మీద లవ్ స్టార్ట్ అయిందిరా, అది తనతోనే చెప్పించుకుందాం అనుకున్నాను. టూ డేస్ టైం తీసుకుంటే ఎనీ మూమెంట్ నందిని నాకు I love you చెప్తుందని తన గురించి బూచిగడితో అలా మాడాను రా.
సరేరా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేం చేస్తాం, ఇండియా పోదాం.
ఇండియాగా టూ డేస్ ఆగితే.
టూ లేట్, పదండి, ప్యాకప్.
నందిని, నీకోసం ప్రభా వచ్చాడు.
నేను లేనని చెప్పు.
అతను ఇండియా వెళ్ళిపోతున్నాడట.
అయితే ఏంటి, లేనని చెప్పమన్నానుగా.
పాపం తను మనల్ని ఎంత కష్టపడి సేవ్ చేశాడు. లేనని చెప్పమంటావేంటి? ఏమైంది నీకు?
ఓకే.